ఈ దేవాలయానికి దాదాపు 1000 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ దేవాలయం గురించి వేములవాడ వాస్తవ్యులకే సరిగా తెలియని పరిస్థితి ఉంది. మరి బసవ పురాణంలో మరి తెలంగాణ ఆదికవి, తెలుగు ఆదికవి పాల్కురికి సోమనాథుడు జడగిరి శంకర దాసమయ్య గారి భక్తితత్వాన్ని ఇందులో బసవ పురాణంలో ప్రస్తావించారు. ఇటీవల ప్రధానమంత్రి మోడీ గారు కూడా వేములవాడను సందర్శించారు. మాజీ ప్రధాని pv narasimha rao గారు ధర్మకర్త హోదాలో వేములవాడకు ఎన్నోసార్లు వచ్చి వెళ్ళారు. అట్లాగే రాష్ట్రపతిగా, మొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారు కూడా వేములవాడ క్షేత్రాన్ని సందర్శించారు. 9వ శతాబ్దం నాటి పంప మహాకవి ఇక్కడి వాడే. వేములవాడ మేర కులస్తులకు చెందిన బద్దిపోచమ్మ వీధిలో జడగిరి శంకర దాసమయ్య దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి దాదాపు 1000 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ దేవాలయం గురించి వేములవాడ వాస్తవ్యులకే సరిగా తెలియని పరిస్థితి ఉంది. ఇది మేర కులస్తులకు చెందిన దేవాలయము. జడగిరి శంకర దాసమయ్య గారు 10వ శతాబ్దంలో వీరశైవునిగా మేరకులం నుండి ఉద్భవించాడని మరి ప్రొఫెసర్ అడప సత్యనారాయణ గారు నాకు చెప్పారు. ఆయన విగ్రహము, శివలింగము, సమాధి మరి ఒక దేవాలయంలో బద్దిపోచమ్మ గుడిలో ఉంది. మరి ఆ దేవాలయానికి ఉన్న చరిత్రను బట్టి మరి బసవ పురాణంలో మరి తెలంగాణ ఆదికవి, తెలుగు ఆదికవి పాల్కురికి సోమనాథుడు జడగిరి శంకర దాసమయ్య గారి భక్తితత్వాన్ని ఇందులో బసవ పురాణంలో ప్రస్తావించారు. మరి ఈ మేరకులస్తులకు చెందిన ఈ దేవాలయాన్ని, మరి ఇక్కడి గుడిని మరి వంశపారంపర్య అర్చకత్వం చేస్తున్న తాళాల విశ్వనాథ శర్మ వారి వారసులు మరి మళ్ళీ అర్చకత్వం చేపట్టాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. వేములవాడ పుణ్యక్షేత్రము ఒక ప్రసిద్ధమైన శైవక్షేత్రము. దక్షిణాదిలో కాకుండా ఇటీవల ప్రధానమంత్రి మోడీ గారు కూడా వేములవాడను సందర్శించారు. మాజీ ప్రధాని pv narasimha rao గారు ధర్మకర్త హోదాలో వేములవాడకు ఎన్నోసార్లు వచ్చి వెళ్ళారు. అట్లాగే రాష్ట్రపతిగా, మొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారు కూడా వేములవాడ క్షేత్రాన్ని సందర్శించారు. దక్కన్ తెలంగాణ హయాంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన బూర్గుల రామకృష్ణారావు గారు కూడా వేములవాడ క్షేత్ర సందర్శనకు వచ్చారు. అట్లాగే మరి ఈ నిజాం పరిపాలన కాలంలో, కుతుబ్ షాహీల పరిపాలనా కాలంలో, మొఘళ్ళ పరిపాలనా కాలంలో వేములవాడ క్షేత్రాన్ని ఎంతోమంది రాజప్రముఖులు సందర్శించిన మరి వాస్తవాలు ఉన్నాయి. కానీ 1970లో దేవాలయం పునరుద్ధరణ జరిగినప్పుడు అప్పటి ఎన్నో శాసనాలన్నీ మరి అప్పటి పునరుద్ధరణలో ఒక విధ్వంసమయ్యాయని ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ పివి పరబ్రహ్మ శాస్త్రి గారు నాకు చెప్పారు. 1974లో కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా శాసనాల పుస్తకాన్ని పురావస్తు శాఖ వారు ప్రచురించారు. అందులో వేములవాడకు చెందిన చాళుక్యులకు చెందిన, పశ్చిమ చాళుక్యులకు చెందిన ఎన్నో శాసనాలు, 20-30 శాసనాలు, సగం వరకు శాసనాలు ఆ పుస్తకంలో ముద్రించడం జరిగింది. వేములవాడ చరిత్రను కూడా వారు ఆంగ్లంలో సవివరంగా రాసి వేములవాడ క్షేత్ర ప్రాశస్త్యాన్ని వారు ప్రస్తావించారు. వేములవాడ పుణ్యక్షేత్రము వేద విధులు, జ్యోతిష పండితులు, వివిధ జానపద కళారూపాల కేంద్రం. 9వ శతాబ్దం నాటి పంప మహాకవి ఇక్కడి వాడే. ఇలా చెప్పుకుంటూ పోతే డాక్టర్ సి నారాయణ రెడ్డి చౌటి నరసయ్య గారి హరికథలు, పురాణం సాంబయ్య గారి కథలు విని ఆయనే తన యొక్క సాహిత్య చైతన్యాన్ని బాల్యంలోనే మెరుగుపరుచుకున్నాడు. వేములవాడ దేవాలయానికి ఎన్నో మార్లు ఆయన సందర్శించారు. వేములవాడ త్యాగరాజ ఆరాధన ఉత్సవాలలో కూడా వారు ఎంతోమంది ప్రతిభ కలిగిన కళాకారులను రప్పించారు. అట్లే గుమ్మడి, akkineni nageswararao లాంటి ప్రముఖులు కూడా వేములవాడ దేవస్థానాన్ని సందర్శించడానికి అప్పటి కాలపు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఎంతగానో కృషి చేశారు. వేములవాడ గుడి చరిత్రను 1950 ప్రాంతాలలో డాక్టర్ నేలటూరి వెంకటరమణయ్య, దూపాటి వెంకటరమణ కవులు, డాక్టర్ పివి పరబ్రహ్మ శాస్త్రి, 1990 ప్రాంతాల్లో బిఎన్ శాస్త్రి గారు, 95 ప్రాంతాల్లో డాక్టర్ జయశెట్టి రమణయ్య గారు, డాక్టర్ సంకేపల్లి నాగేంద్ర శర్మ గారు, డాక్టర్ సంగనభట్ల నర్సయ్య గారు, డాక్టర్ పి జయకిషన్ లాంటి ఎంతోమంది పరిశోధకులు పరిశోధనలు చేసి అనేక విషయాలను ప్రస్తావించారు. గర్షకుర్తి సురమౌళి అనే సాహితీవేత్త కూడా మరి వేములవాడ వాస్తవ్యుడే. ఇంతకుముందు ఈయన గురించి నేను ప్రస్తావించడం జరిగింది. ఆంధ్ర సారస్వత పరిషత్తులో ఆయన ఉద్యోగిగా, మరి రేడియో వార్తలు చదివే వ్యాఖ్యాతగా కూడా ఆయన పనిచేసినాడు. ఆయన పలు కథలను కూడా ఈ ప్రాంతపు సాహిత్య వాతావరణాన్ని, సాంస్కృతిక వాతావరణాన్ని ప్రతిబింబిస్తూ కథలు కూడా రాశారు. ఎండోమెంట్స్ కమిషనర్గా పనిచేసిన ప్రముఖ కవి డాక్టర్ జె బాపురెడ్డి సిరిసిల్ల జిల్లా వాస్తవ్యులు. వీరి స్వస్థలము ఇల్లంతకుంట. ఇంతకుముందే ఈయన విషయాన్ని నేను చూచాయగా ప్రస్తావించడం జరిగింది. ఆయన చేసిన ప్రముఖ రచనలన్నీ వేములవాడ గుడికి వచ్చి అందరికీ పంచుతూ ఉండేవారు. ఆయన ఎండోమెంట్స్ కమిషనర్గా పనిచేశారు. కమిషనర్గా ఉన్నప్పుడు కూడా ఎన్నో మార్లు వేములవాడ దేవాలయాన్ని సందర్శించి వెళ్ళారు. అంతేకాకుండా డాక్టర్ కేవి రమణాచార్యులు ఐఏఎస్ గారు కూడా వేములవాడ దేవస్థానాన్ని పలుమార్లు ఎండోమెంట్ కమిషనర్ హోదాలో సందర్శించి వెళ్ళి వేములవాడ మరి ప్రాంత అభివృద్ధికి వారు ఎంతో మరి నారాయణ వారి సొంత ఊరు నారాయణపురంలో మరి దేవాలయాల అభివృద్ధికి ఎంతగానో వారు కృషి చేశారు. ఈ రకంగా మరి వేములవాడ మరి సాహిత్య, పౌరాణిక, చారిత్రక, పాత్రికేయ వారసత్వము కొనసాగుతూ వస్తున్నది. మరి ఎంవీఆర్ శాస్త్రి, దేవులపల్లి అమర్, ప్రస్తుత press academy chairman Srinivasa Reddy, doctor Botturi Venkateswararao, Dikshitulu AVK Prasad, Madabhushi Sridhar, వార్తా ఎడిటర్ సాయిబాబా గారు, ఇలాంటి ఎంతోమంది ప్రముఖ పాత్రికేయులు వేములవాడ దేవాలయంతో సంబంధాలు ఉన్నాయి, నాతో సంబంధాలు ఉన్నాయి. నేను వేములవాడ ఆంధ్రప్రభ గ్రామీణ విలేకరిగా పనిచేసినప్పుడు వీరితోటి నాకు చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. వేములవాడలో మరి అగ్రహారంలో డిగ్రీ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటుకు అప్పుడు మేము పోటాపోటీగా వార్తలను రాస్తూ ఉండేవాళ్ళము. వేములవాడలో ఆర్టీసీ డిపో ఏర్పాటుకు కూడా మేము అప్పటి ఉద్యమ నాయకులతో కలిసి ఎంతగానో కృషి చేశాము. మరి వేములవాడ ప్రాంతంలో మేధావుల పాత్ర చాలా అనిర్వచనీయము. ఇక డాక్టర్ సినారాయణ రెడ్డి హనుమాజిపేట సొంత ఊరు, సొంత గ్రామము. ఆయన యొక్క విద్యాభ్యాసము, ఆయన యొక్క ఎదుగుదల వేములవాడ మూలవాగు ఇసుక తిన్నల నుంచే ప్రారంభమైంది. హనుమాజిపేటలో కూడా మరి మూలవాగు ఇసుక తిన్నలు ఉన్నాయి. అక్కడి నుంచి వేములవాడ 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వారి ఇల్లు గ్రంథాలయంగా మార్చుతూ అప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఒక ట్రాక్టర్ నిండా పుస్తకాలను తెచ్చి మరి అప్పటి తన తల్లిదండ్రుల పేరిట ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన స్మారక చిహ్నాలను ఆయన ఇంటిలోని వెనుక భాగంలో ఏర్పాటు చేశారు. మరి హనుమాజిపేటలో, వేములవాడలో, సిరిసిల్లలో, కరీంనగర్లో ఆయన విగ్రహాలను ఏర్పాటు చేస్తామని అప్పటి ముఖ్యమంత్రి kcr గారు హామీ ఇచ్చారు. మరి ఆ హామీల వరకే నిలిచిపోయింది. దాన్ని ఇప్పటి పాలకులు పునరుద్ధరించాలని, ఆయన యొక్క విగ్రహాలను మరి ఏర్పాటు చేయాలని నేను మరి కోరుతున్నాను. డాక్టర్ సి నారాయణ రెడ్డితో వేములవాడ ప్రాంత ప్రాశస్త్యము, చరిత్ర, మరి సాహిత్యము ఎంతగానో వందలాది వేలాది మంది కవులు ఆయన మార్గదర్శనంలో తయారయ్యారు. ఆయన మృదు స్వభావి. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత అయినటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు కరీంనగర్ డిగ్రీ కళాశాలలో రెండవ మూడవ ప్రిన్సిపాల్గా పనిచేసినప్పుడు 1958-60 సంవత్సరం రెండు సంవత్సరాలలో ఆయన వేములవాడ రాజన్న గుడి దేవస్థానాన్ని తరచుగా సందర్శిస్తూ పూజలు చేస్తూ ఉండేవారు. వేములవాడలోని రాజన్న గుడిలోని నాగిరెడ్డి మండపంలో ఒక కవి సమ్మేళనాన్ని కూడా నిర్వహించినట్లు చెబుతారు. ఆయన వేములవాడ క్షేత్రంపై, రాజన్నపై పద్యాక్కరలు పద్య గ్రంథాన్ని కూడా రాశారు. ఈ రకంగా జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలతోటి doctor J Bapureddy, doctor C.Narayanareddy వంటి ప్రముఖ కవులతోటి వేములవాడకు సత్సంబంధాలు ఉన్నాయని చెప్పడానికే నేను ఈ రకంగా రకరకాలుగా తిప్పి చెప్పడము జరుగుతుంది.